ఫ్రెండ్స్, ఈరోజు మనము మిగిలిపోయిన ఇంట్లో ఒక్కొక్కసారి పిండి మనం దోశకు ఇడ్లీకి రుబ్బి పెట్టుకుంటాం కదా, అవి మిగిలిపోతాయి. అవి ఏం చేయాలో మళ్ళీ మనకు సరిపోవు, టిఫిన్ చేస్తే సరిపోవు. సో ఏం చేయాలో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. Dosa పిండి, ఇడ్లీ పిండి మిగిలిపోయింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఈ రెండింటిని మిక్స్ చేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసి చక్కగా కలుపుకొని దీంట్లో ఒక కప్పు మైదా పిండి వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మనం దీన్ని Dosa వేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా, చూడండి ఎలా వచ్చిందో Dosa, చక్కగా మెత్తగా ఉంటుంది. ఇవాళ మీ ఇంట్లో ఏం టిఫిన్ రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. కూడా ఇలాంటి దోశలు తయారు చేసుకొని కామెంట్ పెట్టండి.